Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic what are the types of stress అనేది తెలుసుకుందాం. స్ట్రెస్ లో కూడా టైప్స్ ఉంటాయంటే ఎస్ అండి. టైప్స్ ఆఫ్ స్ట్రెస్ లో మనం టూ పార్ట్స్ కింద డివైడ్ చేయొచ్చు. ఇక్కడ మనం తెలుసుకునేది మీ అండర్స్టాండింగ్ కోసం చేసిన డివిజన్ అన్నమాట. ఇది సైకియాట్రీ are psychology చదివే వాళ్ళలో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ కింద దీన్ని ఇవాల్యుయేట్ చేస్తూ ఉంటారు. Just for your own understanding మేము దాన్ని సింప్లిఫై చేసి చూపిస్తున్నాం. ఫస్ట్ టైప్ ఆఫ్ స్ట్రెస్ వచ్చేసి Psychological stress. దీంట్లో మూడు రకాలు ఉంటాయి, acute, episodic and chronic. Second type వచ్చేసి Physical stress. Emotional stress అందరూ వినే ఉంటారు, but what is physical stress? ఏదైనా సరే మన బాడీ ఒత్తిడికి కలుగజేసేదాన్ని స్ట్రెస్ అంటాం కదా. అది ఫిజికల్ అవ్వచ్చు, ఎమోషనల్ అవ్వచ్చు. ఫిజికల్ గా ఎప్పుడు ఒత్తిడి కలుగుతుంది? ఒకటి ఏదైనా జ్వరము, లేదంటే ఏదైనా ఇల్నెస్ వచ్చినప్పుడు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు బాడీకి ఫిజికల్ గా. సెకండ్ థింగ్ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు. ఎస్, ఎక్సర్సైజ్ కూడా బాడీ స్ట్రెస్ కిందనే పర్సీవ్ చేస్తుంది. మరి అది ఎందుకు మంచిది అనేది మనం ఈ వీడియోలో లాస్ట్ ఎండింగ్ కి తెలుసుకుంటాం. ఎందుకు ఎక్సర్సైజ్ అనేది ఈవెన్ దో అది స్ట్రెస్ఫుల్ అయినా కూడా ఎందుకు మంచిది అనేది తెలుసుకుంటాం. సో Physical stress అంటే బాడీ ఫిజికల్ గా రిప్రజెంట్ అయ్యే సిమ్టమ్స్ అండ్ లైక్ ఇల్నెస్ కానీ, దెబ్బలు తగలడం, యాక్సిడెంట్ అవ్వడం, లేదు అని అంటే ఏదైనా జ్వరం రావడం, లేదు అంటే ఎక్సర్సైజ్ చేయడం, అది కూడా హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ చేయడం, ఇవన్నిటిని కూడా స్ట్రెస్ కింద పర్సీవ్ చేయొచ్చు. అది కూడా Physical stress కింద పర్సీవ్ చేయొచ్చు. మరి emotional stress or psychological stress ని ఎలా పర్సీవ్ చేయొచ్చు ఆర్ ఎట్లా డివైడ్ చేయొచ్చు అని అంటే, ఒకటి అక్యూట్. అక్యూట్ అంటే ఏంటి? ఏదైనా సడన్ గా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బైక్ నడుపుతున్నారు, కార్ నడుపుతున్నారు, సడన్ గా పిల్లో లేదంటే ఆవో లేకపోతే ఒక మనిషి ఎదురొచ్చారు, సడన్ గా బ్రేక్స్ నొక్కుతాం కదా, that is also stress అండి. దాన్ని అక్యూట్ స్ట్రెస్ కింద తీసుకుంటాం అనమాట. సో ఏదైనా ఒక గివెన్ కండిషన్ సడన్ గా వచ్చి తగ్గిపోతుంది, ఆ స్ట్రెస్ ప్రొలాంగ్ గా మెయింటైన్ అవ్వదు కదండి. ఓకే, ఒక మనిషినో ఒక ఆవునో గుద్దైపోయాం, ఒక కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు, కొంతమందికి కొంతమందికి పది నిమిషాలు, కొంతమందికి అర నిమిషం, కొంతమందికి ఒక నిమిషం వరకు ఆ గుండె దడ గాని, స్వెట్టింగ్ కానీ, కళ్ళు ఇట్లా డైలేట్ అయిపోయి ఉండడం కానీ ఇలాంటి కండిషన్ కనిపిస్తుంది ఒక అర నిమిషం. కొంతమందికి కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళు అయితే గుండె దడ ఒక పది నిమిషాల వరకు ఉండొచ్చు. సో ఇట్లాంటి అక్యూట్ గా ఫారెస్ట్ లో నడుస్తున్నారు లేదంటే రోడ్ మీద నడుస్తున్నారు, సడన్ గా పులినో సింహాన్నో చూసారు అనుకోండి, అది కూడా అక్యూట్ స్ట్రెస్ అన్నమాట. అంటే సడన్ గా ఇలాంటి సడన్ వాటిని అక్యూట్ అంటాం. Next episodic stress. ఇది ఎవరిలో క్రియేట్ అవుతుంది అని అంటే మంచి లైఫ్ స్టైల్ లేదంటే వెల్ బ్యాలెన్స్ లైఫ్ స్టైల్ లేని వాళ్ళలో. ఎందుకు వెల్ బ్యాలెన్స్ లైఫ్ స్టైల్ తో ఎపిసోడిక్ స్ట్రెస్ ని రిలేట్ చేస్తున్నామంటే, మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, లేదంటే మీరు ఒక పీజీ స్టూడెంట్, లేదు అంటే ఒక స్టూడెంట్, మీకు ఈ పలానా డేట్ కి ఎగ్జామ్ ఉంది, లేదంటే ప్రాజెక్ట్ సబ్మిషన్ ఉంది, లేదంటే ఈ ప్రెజెంటేషన్ ఉంది అని చెప్తారు. ఈ ఉన్న రోజులన్నీ మీరు టైం వేస్ట్ చేసుకుంటూ రేపు ప్రెజెంటేషన్ అన్నప్పుడు నైట్ అంతా స్ట్రెస్ పడతాం కదండి. ఏదైనా ఒక గివెన్ కండిషన్ కి ముందు మనం ఒక రోజు రెండు రోజులు స్ట్రెస్ పడితే దాన్ని ఎపిసోడిక్ స్ట్రెస్ అంటారు. కొంతమందికి పిల్లల్లో ఎగ్జామ్స్ ఉన్నంత కాలం స్ట్రెస్ ఉంటుంది, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నార్మల్ అయిపోతారు. తర్వాత ఎగ్జామ్ రిజల్ట్స్ అన్నప్పుడు స్ట్రెస్ ఉంటుంది, ఎగ్జామ్ రిజల్ట్స్ అయిపోయిన తర్వాత నార్మల్ అయిపోతారు. అట్లా ఏదైనా ప్రాజెక్ట్ సబ్మిషన్ ఉంది, దానికి స్ట్రెస్ పడ, అట్లా ఎపిసోడిక్ గా ఏదైనా ఒక ట్రిగర్ ఫ్యాక్టర్ మధ్య మధ్యలో వస్తే దాన్ని ఎపిసోడిక్ స్ట్రెస్ అని అంటాం. ఇది ఎప్పుడు ప్రాబ్లమాటిక్ అవుతుంది అని అంటే మీకు కంప్లీట్ గా ఈ ప్రాజెక్ట్ సబ్మిషన్స్ కానీ డెడ్ లైన్స్ కానీ కంటిన్యూస్ గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్ ఉన్నాడు, ప్రతి మంత్ ఎండింగ్ వాడికి ఒక ప్రాజెక్ట్ సబ్మిషన్ ఉంది, వాడు మంత్ అంతా ఆడుకుంటూ ఉండి లాస్ట్ టూ డేస్ టెన్షన్ పడ్డాడు అనుకోండి, ఈ ఎపిసోడ్స్ కంటిన్యూస్ గా రిపీట్ అయినా కూడా ఈ అన్హెల్దీ లైఫ్ స్టైల్, ఈ అన్హెల్దీ ఎపిసోడిక్ స్ట్రెస్ వల్ల బాడీలో కొన్ని కొన్ని చేంజెస్ అనేవి జరుగుతాయి. దీన్ని ఎపిసోడిక్ స్ట్రెస్ అని అంటారు. Next chronic stress. Chronic stress ఎవరిలో ఉంటుంది? ఎవరిలో అయితే వాళ్ళ ప్రాబ్లం ఏదైతే లైఫ్ లో ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని ఫేస్ చేసే సిచ్యువేషన్ ఏదైనా అది ప్రొలాంగ్డ్ గా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఇష్టమైన వాళ్ళు వద్దన్నా, లేదంటే ఇష్టమైన వాళ్ళు చనిపోయినా, లేదు అని అంటే ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చింది దాన్ని రికవర్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, ఇట్లాగా ప్రొలాంగ్డ్ గా ఉండేవి అంటే దీర్ఘకాలంగా ఆరు వారాలు ఏడు వారాల కన్నా ఎక్కువగా ఉండే వాటిని క్రానిక్ స్ట్రెస్ అని అంటాం అన్నమాట. వీటికి బాడీ ఇంకొక రకంగా రెస్పాండ్ అవుతుంది, దాని వల్ల మన బాడీలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అనేవి అరైజ్ అవుతాయి. సో Psychological stress లో ఇవి టైప్స్ అండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదు అని అంటే endometriosis, P C O D, infertility issues, bulky uterus, dysmenorrhoea ఇలాంటి వాటి దేనితోనా సఫర్ అవుతుంటే, లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నా కూడా Fidicus Homeopathy is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ ఆప్షన్స్ లో రెండు రకాలు ఉన్నాయండి, online consultation and offline or in person consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ లో ఉంటే మాతో డైరెక్ట్ గా వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దగ్గరలో లేరు లేకపోతే టైమింగ్ సెట్ అవ్వట్లేదు అని అంటే ఆన్లైన్ లో మేము మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ ప్రాబ్లమ్ ని తగ్గట్టు ఇన్వెస్టిగేషన్స్ అడగడం జరుగుతుంది. మీ దగ్గర ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు, లేదంటే చేయించుకొని షేర్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది, యూఎస్ఏలో ఉంటే three to five and across the globe ఇంకెక్కడైనా ఉంటే four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. ఇది బిజినెస్ డేస్ అండి, గుర్తుపెట్టుకోండి. మీరు కనుక మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దాంతోపాటు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, infertility issues, pregnancy issues, endometriosis, adenomyosis లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ దేంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. అసలు హోమియోపతినే ఎందుకనేది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం ఈ వీడియోలో, ఎలా ఇది పనిచేస్తుందో కూడా డిస్కస్ చేసుకున్నాం. బట్ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health. Not only that, ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తున్నాం. ఈ వీడియో చేయడానికి కూడా it's an awareness program and also మనకి ఆల్రెడీ కేసెస్ ఏదైతే స్ట్రెస్ వల్ల వచ్చిన ఫైబ్రాయిడ్స్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన పీసీఓడీస్ కానీ, టీనేజర్స్ లో డెవలప్ అయ్యే ఫీమేల్ ప్రాబ్లమ్స్ ని కానీ మంచి సక్సెస్ రేట్ తో ట్రీట్ చేయడం జరుగుతుందండి. వెరీ హై సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీకు మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీకు దేనివల్ల ఇది వచ్చింది అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా క్వీరీస్ ఉన్నాయి, లేదంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు హెల్త్ని చూస్ చేసుకోవాలి, క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి హెల్దీ లైఫ్ కావాలి అని అనుకుంటే మాత్రం choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.